జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని పడారుపల్లి శ్రీ గంగమ్మ దేవస్థానంలో కార్తీక మాస వనభోజన మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తుల కోలాట నృత్య ప్రదర్శన ఎంతగానో ఆకట్టుకుంది. ఈ సందర్భంగా పలు కుల సంఘాల నాయకులు రౌండ్ టేబుల్ సమావేశంలో వారి యొక్క అభిప్రాయాలను వ్యక్తపరిచారు. కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు సమాధి సీనయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ కౌన్సిలర్ విఠపు లలితారాం, మేయర్ నందిమండలం భానుశ్రీ, ఆమ్ ఆద్మీ రాష్ట్ర నేత యనమల నాగేశ్వరరావు యాదవ్, బాలాజీ, నక్కా దినేష్, ఖజానా వెంకటశేషయ్యాచారి, వెంకటలక్ష్మమ్మ, కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస యాదవ్, నేత ఇందిరా గౌడ్, కోటేశ్వరరావు కుమార్ తదితరులు వారి యొక్క అభిప్రాయాలను ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో వ్యక్తపరిచారు. ఐదు వందల మంది ఈ కార్యక్రమంలో పాల్గొని వనభోజన మహోత్సవాలని భక్తి శ్రద్ధలతో నిర్వహించి ముగించారు. ఈ సందర్భంగా పలువురు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ బూదాటి రాధయ్యను బీసీ సంక్షేమ సంఘం ఆత్మీయ సన్మానం నిర్వహించింది.
నాయకులు వచ్చున్నారు. ఇంకొకసారి మీటింగులు పెట్టి నేను కుల సంఘం బోర్డు కానీ నేను అది చేశాను ఇది చేశానంటే నేనే చూస్తాను. కుర్చీ కనపడిందంటే తీసి కొట్టేస్తానండి. అంటే ఈ యొక్క మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్లో ఉన్నట్టు లేడీస్ మొత్తాన్ని రేపు యాభై నాలుగు వార్డులు ఎస్సీ ఎస్టీ వార్డులు మినహాయించి తక్కిన వార్డులన్నింటిలో కూడా మనం లేడీస్ నిలబెట్టి మీ సత్తా నెల్లూరు జిల్లాలో బీసీ నాయకులు సత్తా ఏదో చూపించి కనీసం పది మందినైనా కూడా గెలిపించుకుంటే అదే చైతన్యం, మార్పు అవసరం పెట్టాడు నీకు పెట్టాలి. అట్లా ఈ రోజు అనుభవించే వాళ్ళు నువ్వు అడుక్కుంటే నీకు బీసీలకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారా వాళ్ళ? మీ సత్తా చూపించండి. కాన్షీరామ్ గారు కూడా చెప్పింది అదే. నేను ఆ పార్టీలో నాలుగు సంవత్సరాలు అధ్యక్షుడిగా పనిచేసిన. ఆయన చెప్పేది కూడా ఒకటే, సీటు లాక్కోవాలి మనం. వాళ్ళు అడిగితే.
నేను నా పేరు రేవండ్ల రవి ఇందిర. నేను గొట్టియట్టంకి చెందిన లేడీని. ఈరోజు ఈ బీసీ సమావేశానికి హాజరైనటువంటి ఈ కాన్సెప్ట్ ఏంటంటే.
ఫేస్ చేయకుండా ఉండాలి అంటే ఈరోజు బీసీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో అందరూ కూడా మహిళలు ఎవరైనా సరే, మహిళలైనా పురుషులైనా బీసీ కులానికి సంబంధించినప్పుడు వాళ్ళ సబ్ క్యాస్ట్లను తీసి పక్కన పెట్టేసి బీసీ అనే ఒక నినాదంతో ముందుకెళ్ళి వాళ్ళకి అందరూ కూడా అండగా నిలబడితే ఇలాంటి దుస్థితి మున్ముందు ఎవరికి రాకుండా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
చేసిన ముప్పై ఏడవ వార్డు కార్పొరేటర్ని, అలాగే నగర వైసీపీ అధ్యక్షుడిని. యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నాను కాబట్టి ఇక్కడ ఏమాత్రమైనా కాంట్రవర్సీ ఉంటుంది. సోదరుడు గారు, బీసీలు.
అట్లా మన అందరి కమ్యూనిటీలు కూడా కలిపి తీసుకొని ఈ విధంగా మన జనసాంద్రత ఇంత ఉంది, ఖచ్చితంగా అసెంబ్లీకి ఒక వ్యక్తి వెళ్ళాలి అని పట్టుబట్టి మనోళ్ళు ఎవరైనా బీసీగా నిలబడ్డా కూడా వాళ్ళకి మన మిగతా బీసీలందరూ కూడా సహకారం అందించి వాళ్ళని గెలిపించుకున్నప్పుడే ఏ పార్టీలో కానీ ఏ.
అంటే నాకు సమాజ అన్న లలితారామన్న వాళ్ళు నాకు మోటివేషన్ ఇచ్చారు. ఎందుకంటే ఫస్ట్ మనము ధైర్యంగా నిజాయితీగా ఏది చేసినా నిజాయితీగా మనం పబ్లిక్కి తోడుగా ఉంటే మనం ఎప్పుడైనా సరే అదే మనం గుర్తిస్తుందని చెప్పి మోటివేషన్ ఇచ్చి నన్ను బీసీ సంఘంలో వచ్చేదానికి నాకు అవకాశం కల్పించారు. అలాగే నేను జనసేన పార్టీలో రెండు వేల పద్నాలుగు నుంచి పనిచేస్తున్నాను. యాక్చువల్గా నేను నిజాయితీగా ఉంటాను. ఫస్ట్ మనం బీసీలు అందరూ వెనుకబడడానికి కారణం ఏంటంటే నిజాయితీగా ఉండడమే వెనుకబడడానికి రీజన్ అని చెప్పి నేను గట్టిగా నమ్ముతాను.
జై జై బీసీ. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా పడార్పల్లి గంగమ్మ దేవస్థానం నందు ఇరవై ఒక్క కులాల ప్రాతినిధ్యంతో జాతీయ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కార్తీక మాస వనభోత్సవ మహోత్సవ కార్యక్రమాన్ని, భోజన కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించాము. ఈ కార్యక్రమంలో మన బీసీ కుటుంబాలన్నీ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం ఎంతో సుపరిమా శుభపరిణామం. భవిష్యత్తులో మనదంతా ఒక వసుదైక కుటుంబంలా బీసీ కుటుంబాలన్నీ కూడా ఒక కుటుంబంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఈ వనభోత్సవ మహోత్సవాల్లో ఉసిరి పూజ, శివ పూజ, జమి పూజ కార్యక్రమాల్ని నిర్వహించడం జరిగింది మహిళలందరూ కూడా. అలాగే నాయి బ్రాహ్మణ సేవా సంఘం వారు నాదస్వర కచేరీ ఇక్కడ ఏర్పాటు చేసి పాల్గొన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యుల్ని ఆనంద డోలికల్లో ముంచారు. అలాగే కోటేశ్వరమ్మ మరియు మా లక్ష్మి వారి బృందం కోలాట నృత్యాలతో వచ్చిన ఆహుతులందరినీ కూడా ఆనందపరిచారు. ఈ కార్యక్రమానికి మన నెల్లూరు నుంచి ఎమ్మెల్సీ గారు బూదాటి రాధయ్య గారు, మన కార్పొరేషన్ బీసీ మేయర్ అయినటువంటి నందిమండలం బాలశ్రీ గారు, అలాగే డిప్యూటీ మేయర్లు, నెల్లూరు కార్పొరేషన్ సంబంధించినటువంటి కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, కొంతమంది జెడ్పీటీసీ, ఎంపీపీ సభ్యులు కూడా పాల్గొని బీసీ సంఘానికి, బీసీ సంఘాలకి తమ వంతు సహకారం ఎప్పుడు ఉంటుందని తెలియచేశారు. భోజనానంతరం అన్ని కుల సంఘాలతో కూర్చొని చర్చించి ఈ కార్తీక మాస బీసీ వనమహోత్సవ కార్యక్రమంలో బీసీ డిక్లరేషన్ ఒకటి తీర్మానించడం జరిగింది. ఏ ఉద్యమానికైనా నెల్లూరు జిల్లా పెట్టింది పేరు. ఇక్కడ ఏ స్టా ప్రారంభించబడినటువంటి ఏ ఉద్యమైనా సక్సెస్ అయినటువంటి విషయం యావత్ భారతదేశానికి తెలిసిందే. అలా బీసీ డిక్లరేషన్ని ఇక్కడ కమిటీ సభ్యులందరూ మరియు కులాల సంఘాల ప్రతినిధులతో మాట్లాడడం జరిగింది. త్వరలో అసంపూర్ణంగా మిగిలిపోయినటువంటి బీసీ భవన్, జ్యోతిరావు బాబా పూలే బీసీ భవన్ని పూర్తి చేయాలా అనేటువంటి ఏకవాక్య తీర్మానానికి అందరూ కూడా మద్దతు ఇచ్చారు. దీనిపైన ప్రభుత్వానికి మరొక పర్యాయం అర్జీ ఇచ్చి త్వరలో నిర్మాణ పనుల్ని ప్రారంభించమని కోరతామని ఈ సందర్భంగా తెలియచేశాము. అలా కాని పక్షంలో అసంపూర్ణంగా ఉన్నటువంటి బీసీ భవనం వద్ద ప్రతిరోజు ఒక్కొక్క కుల సంఘాల సహకారంతో రిలే నిరాహార దీక్షలు ప్రారంభిస్తామని అన్ని బీసీ సంఘాలకి మద్దతుగా ఉద్యోగ సంఘాలు, న్యాయవాదుల సంఘం, వ్యాపార సంఘాలు, తదితర కార్మిక సంఘాలన్నీ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈనాటి ఈ కార్యక్రమానికి మాకు ఇక్కడ వసతి ఏర్పాటు చేసినటువంటి గంగమ్మ దేవస్థానం కమిటీ వారికి మా బీసీ సంఘాల, కుల సంఘాల అందరి తరపున ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో తమ కార్యక్రమం తమ ఇంటి కార్యక్రమంగా భావించి పాల్గొన్నటువంటి ప్రతి బీసీ కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కలిసి నడిచేందుకు మాట ఇచ్చిన ప్రతి కుల సంఘానికి మరోమారు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అడుగు మరింతగా దూరానికి అందరం కలిసి నడిచేలాగా కృషి చేస్తుందని ఆశిస్తూ అందరికీ కూడా నమస్కారం.